రేపు పొద్దున బ్యాంకుకి రండి మీరు ఇద్దరు.
మా భార్య ఇల్లు గురించి పైసలు అది అంటే మా భార్య లేదు, కానీ నేనైతే బ్యాంకు నాకు ఎట్లున్నదో నాకు తెలియదు.
గవర్నమెంట్ చెప్తే పుకారు వస్తే పోయినాం, తెచ్చుకున్నాం.
అట్లా కాదు, పుకారు నువ్వు ఎవరి ద్వారా వచ్చింది? నువ్వు పేపర్లో చదివావా?
మనకి ఊరు కామందరు చెప్పారు కదా.
ఎవరు?
పటేళ్ళు లేరా?
ఆ,
ఆడికి పోయినా ఒకసారి, ఒకసారి అక్కడికి వచ్చిన.
ఆ, ఆ.
గుండ్లపల్లికి ఒకసారి వచ్చిన ఈడ.
నువ్వు సంతకాలు ఎక్కడ పెట్టావు?
సంతకాలు ఈడ పటేలు ఇంటికాడ పెట్టినా, ఆడ ఒక్కసారి పెట్టినా.
అమ్మా, నేను గుండ్లపల్లి బ్యాంక్ మేనేజర్ని. ఆ?
గద గట్ల నా భర్త పోయి చేయపాయ సంతకం, నేను పోయి చేయపోతి సంతకం, నా భర్త పోటువ లేపాయ, నా పోటువ లేపాయ, ఆ లోను ఎట్లా వచ్చే?
అట్లా ఇవ్వనే ఇవ్వము. మీ ఫోటోలు ఉండాలా, మీ పట్టాదారు పాస్ పుస్తకాలు ఉండాలా, అప్పుడే మేము వచ్చి ఇచ్చేది.
మేము పటేలాగో ఆ పటేల్ను మాకు బల్ల లోన్ పెట్టు పటేలా, మాకు గీ ఆవుల లోన్ పెట్టు పటేలా. పటేల్ ఏంది మాకు అందులో సంతకాలు మేము మాకేమన్నా చదవత్తది అయ్యా, మాకు సంతకాలు చేసేటరుక గివి అన్నీ రాసి మేము అయితే మేము పోయి తెచ్చుకుంటాం అన్నట్టు మాకు తెలియకనే పటేల్ను తోలకపోవుడా.
హనుమల్ల కాదు, హనుమ.
పెండింగ్ లిస్ట్ అంతా తీసుకుని వచ్చాను ఇప్పుడు నేను.
అచ్చా.
Anumasu Lakshmi wife of Mallareddy.
మా మిసెస్ అదే మొన్న చెప్తే కదా సార్.
మేమే. తర్వాత Dasari Rayamallu son of Kanakamallaiah.
ఎప్పుడో పోతాను, పసిలో కొట్టుకపోతాను ఇప్పుడు నేను రాంగా.
Ammigala Madhuramma wife of Ellaiah.
Death అయింది sir.
Gudipaka Lachamma wife of Hanumaiah.
ఆమె కూడా ఇక్కడనే.
Elagandula Mallamma భర్త పేరు కేశవులు.
డెత్ అయినాడు కేశవ్.
కేశవులు డైడా? ఈ మల్లమ్మ
ఆమె ఎక్కడో తెలుసు, ఇక్కడ విలేజ్ కాదు అది.
ఏ ఊరు?
ఏ ఊరు తెలియదు అది.
మీకేమన్నా తెలుసా ఏ ఊరు?
ఏజ్ బాగా బాగా పెద్ద మనిషి అన్నట్టు.
మీకేమన్నా తెలుసా ఏ ఊరు? మీకు తెలుసా? ఎవరికి తెలీదా ఆమెది ఏ ఊరు?
పటేల్‌కి బాగా పేరుందా ఊర్లో? హ్మ్. ఎందుకంత పేరుంది పటేల్‌కి?
మండల బియ్యం
ఓహో! హ్మ్.
బియ్యం సరఫరా, చక్కెర, Sugar, kerosene.
చక్కెర.
ఆ డీలరు ఆయన బంధువుకున్నది. ఆయన షాపు ఆయన బంధువు ఇంట్లో పెట్టాలన్నా ఆయన ఇంట్లోనే పెట్టుకున్నట్ల ఆయనే సప్లై చేసుడు. ప్రతి ఒక్కరికి బియ్యం కానీ, షుగర్ కానీ, గోధుమలు కానీ, గ్యాస్ నూనె కానీ ఇవన్నీ ఆయన సప్లై చేయడం ద్వారా ఆయన కొంత ప్రజలల్లో గ్రిప్పు అనేది అట్లే ఉంది.
ఇటు 20.
ఏమన్నా అంటే మేము బియ్యం ఇస్తామో లేదో అన్న భయం వాళ్ళ లోపల కలిగి ఉండి దాంతోనే ఎక్కువ డెవలప్మెంట్స్ అయిపోయింది.
కూపన్ కార్డ్స్ అన్నీ ఆయన దగ్గర జమ చేసి పెట్టుకోవడం. ఎవరి దగ్గర ఈ కార్డ్స్ సర్వసామాన్యంగా ప్రజల దగ్గర ఉండవు, అన్నీ ఆయన దగ్గర ఉంటాయి ప్రిజర్వ్ అయ్యి. ఏమనంటే నీ కార్డు ఇయ్యా, నీకు బియ్యం ఇయ్యా, లేకపోతే నీకు చక్కెర ఇవ్వా, నీకు కిరాసిన్ ఇవ్వా, అట్లా ఆ రకంగా చాలామందిని చాలా ఓటర్స్ అట్లే ప్రభావితమైనట్టు.
రేపు తీసుకో. రేపు రా. నీకేముంది మనం తీసుకుంటుగా.
ఎరుపు కార్డు ఉన్న వాళ్ళకు రెడ్డిలకు బియ్యం ఎందుకండి? ఎస్సీ వాళ్ళకు లేవు ఇక్కడ కరువు కాలం. తెలుపు కార్డు వాళ్ళకు బియ్యం విడిచిపెట్టి వేరే రెడ్డి వాళ్ళకు ఉన్నోళ్ళకు బియ్యం ఎందుకండి అవి?
నిన్న రెడ్డి వాళ్ళకు బస్తాల బస్తాల బియ్యం పోతే ఇవాళ 20 మందిని మళ్ళీ మరగొట్టినట్టు దాని అర్థమైంది.
బియ్యం ఇచ్చుడు ఎన్ని రోజులు, దానికి ఒక పద్ధతి అనేది ఉంటుంది. పొద్దున 7 to సాయంత్రం 4 దాకా రేషన్ ఇవ్వాలి. 8ంటికి స్టార్ట్ అవుతుంది, గంటలోపే బియ్యం అయిపోయింది, బంద్ చేసినాం.
ఒక 5 నిమిషాలు వెనుక పోయినా కొంచెం పైసలు అంది అంతకు లేట్ అయినా కానీ ఏమంటారంటే ఏం చేసినారు గివ్వరా కన్నారా, నీ ఇష్టం ఉన్నప్పుడు అంతా నీ ఇష్టం ఉన్నప్పుడు ఇస్తారా బియ్యం?
మీకు అడగనికి భయం అయితే మేము అడుగుతాం, కాకపోతే మీరు మా వెనకాల ఉండాలి.
ప్రతి దానికి మళ్ళీ ఒకరికి చేయి అప్పుడే కాబట్టి అదే రాజకీయం మన సొంతం అయితే మనం ఏదైనా ఆట ఆడదాం. అప్పుడు మనమే తప్పు చేసినాం.
పటేల్ చెప్పినాడే గ్రామ సభ, పటేల్ చెప్పినాడే మీటింగు, పటేల్ జన్మభూమి నాడు రావాలి, వచ్చి కూర్చోవాలి.
అది అయిపోయింది.
ఇప్పుడు ఆయన కొన్ని ఆయనే లెక్కలు ఉన్నాయి కదా, ఇదివరకు మనం సొంతం చేయలేం కదా. ఇప్పటి వరకు కూడా పొత్తన్నట్టే నడుస్తుంది. ఆయన రావాలి, ఆయన ఉన్న నాడే ఆ మీటింగ్ నడుస్తుంది.
ఆయన లేనిది మీ నుండి ఏది కాదు, పనులు ఇస్తుందో మాకు కావాలని నమ్మకం అన్నట్టు.
అది కాదు, అట్లా కాదు.
ఇక
ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలియాలి సర్పంచ్ ఎందు గురించి గిట్లా నలిగిపోతున్నాను. ఇంకా ఏమన్నాడు, సర్పంచ్ ఉన్నదంటే నామకే వాస్తవం తప్ప కానీ సర్పంచ్ ఊళ్ళు ఉన్నట్లేదు లేనట్లేదు అన్నాడు. ఇప్పుడు నాకు అనిపించింది మాట్లాడాలని, కానీ ఆయన పోలగాడు తెలిసి తెలియ ఉన్నావు అన్నదానికన్నా ఎగిరిత పడితే నడవదు అక్కడ. సరే అనని మరి వాస్తవాన్ని చూడాలనుకుంటే అదే పరిస్థితి అనిపిస్తుంది నాకు ఇష్టం.
ఇంకా పటేలని పిలుద్దామా మన అమ్మ వాళ్ళలాగా?
పిలవాలని మాకు కూడా ఏం లేదు కానీ భయం, వారంటే భయం. మా పెద్దలకు కూడా భయమే, మాకు కూడా భయమే.
ఏమైనా అవసరమైతే ఆ పటేలే పెద్ద దిక్కు కాబట్టి అందుకనే మన అమ్మ వాళ్ళు భయపడతారు.
మీరు పెద్దయ్యాక
మేము పెద్ద అయ్యాక భయపడం.
అందరూ.
అందరం.
రేపు వచ్చే బాధలకు ఎదుర్కొనేంత కెపాసిటీ మా దగ్గర ఉన్నప్పుడే మనం ధైర్యంగా చేయాలి పని. మొన్న ఆవేశంలో ఏం చెప్పిందంటే, ఏమో చెప్పింది, నా మాట సాగుతలేదు, నాకు పైసలు ఇస్తలేడు, అన్ని ఆయన తింటాను, అన్ని ఆయన చేసుకుంటాను అని చెప్పింది. వాస్తవానికి
ఆయన ఎట్లాగ పెద్దోడు కాబట్టి భయపడతారు, అందరూ భయపడతారు. ఒక్క సాయాన్ని ఒక్కడనే కాదు, ఈ ఊర్లో ఎంత పెద్దోళ్ళు అయినా భయపడతారు ఆయన.
మరి అడగడానికి పటేల్ అడగడానికి నువ్వెందుకు భయపడుతున్నావు?
నేను పటేల్కి భయపడతానా, సర్పంచ్ నాకు భయపడుతుంది అన్నట్టు అట్లా చెప్తాను.
ఏం భయపడము, చిన్నప్పుడే పెళ్ళే మాకు, ఒకరికొకరికి ఏం భయం లేదు మాకు.
అదే మరి
సర్పంచిని అయినన్నది ఆలోచన ఉంచుకోమన్న ఎప్పుడు కానీ. నేను సర్పంచిని అయినే జిల్లా కలెక్టర్ ఎట్టనో ఒక గ్రామానికి సర్పంచ్ని గట్లా అన్న ఆలోచన మీద ఉండు అన్న నేను.
పేరుకే సర్పంచ్, నాకు ఊళ్ళో తెలియదు, ఏం చేయలేదు వరకు. మీటింగ్లో కూడా నేను ఏం మాట్లాడలేదు.
సమస్య ఏమైనా ఉంటే వాటర్ ప్రాబ్లం ఉన్నది, స్పెషల్ ఇంకేమైనా అవసరం ఉంది అంటే నేను చెప్పిన నీటి సమస్య ఉందా ఉంటే ఏం చేయమంటున్నారంటే, ముఖ్యంగా మండలంలో 20 గ్రామ పంచాయతీలు మనవి, వాళ్ళకి రెస్పాన్సిబుల్ చేసారు. నిన్న కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం టౌన్కు అమ్మడానికి లారీలో పంపుతున్న చొప్పలు గడ్డి అదంతా వేరే దగ్గర నుంచి తీసుకుపోయి హైదరాబాద్ తీసుకుపోయి అమ్మడం అట్లా చేస్తున్నారు.
ఆయమ్మ అనుకోకుండా పోతుంది.
అమ్మితే ఊర్లోనే ఉండాలి, మీరు బయటకు వెళ్ళడానికి వీలేదు, ఎందుకంటే ఇప్పుడు డ్రాట్ సిచ్యువేషన్.
ఒకసారి పోయి అయిపోద్దిన్నట్ల కాముస్తుంటుంది. మేము పొద్దుగాల లేచి సాయంత్రం వరకు బయట ఉంటాం. ఇవాళ డబ్బున్న వర్గం అని ఆయనకు మెత్తగా చెప్తావు, మేము అడిగితేనేమో గట్టిగా చెప్తావు. ఎందుకు ఈ నేరం?
ఆయనకి ఇంట్రెస్ట్ ఉండదు నా మీద. ఎట్లా కానీ నేను ఒక్క మాట మాట్లాడినా కానీ మాట్లాడినా అది హై లెవెల్ కదా. ఒక్క మాట మాట్లాడినా కానీ పేపర్కే కానీ టీవీలో కానీ దేంట్లో కానీ వెళ్తుంది ఆ మాట. ఇక ఆ మాటకు కూడా వాల్యూ ఉండదు ఇంట్లో. అది బాగానే వచ్చినా నేను అంటే ఇప్పుడు బోరింగ్ రిపేరు మొన్న నీ ఎదురుగానే చెప్పానా? సార్, మా గ్రామంలో రెండు చేతి పంపులు ఖరాబ్ అయినాయి, నీళ్ళు వస్తలేవు.
మేము వస్తున్నామమ్మా, మీ గ్రామంకి వస్తున్నాం. ఇంకా అందుకొరకే మీ అందరూ నాకు చెప్పండి.
ఇప్పుడు చెప్పుకోవాలనా వద్దా? వచ్చినప్పటికైనా నీళ్ళు రావడం లేదు, కొంచెం రిపేర్ చేయాలి ఇక.
చేయాలి కదా అంటే కాదమ్మా.
ఆయన వచ్చారా?
వచ్చారు.
ఎందుకు చెప్పినందుకే కదా. నేను ఆ ఒక మాట చెప్పకపోతే వస్తుండ్రే, రాకపోయేది కదా.
నిన్న బోరింగ్ అని మళ్ళీ ఎంక్వైరీ చేసుకొచ్చిన.
అది చెప్తున్నాడు చూడు ఆయన. ఆయన చెప్పినందుకు వచ్చాడంట బోరింగ్ ఆయన. మీరు చెప్పినందుకు కాదంట.
బోరింగ్ ఆయనని ఎందుకు నీకు ఇంత ఆబ్జెక్షన్ అంటే నాకు తెలియలేదని.
ఆ!
మేము సెక్రటరీని ఆ రోజు పోయినా మళ్తున్నాడే చెప్పినాం సెక్రటరీకి.
రాసేదే అవసరం లేదు, తెలియదు. అవు కానీ అంతకుముందు అయితే ఏం తెలియదు కదా,
అంతకుముందు రాసిండు అన్నాడు సెక్రటరీ.
లేదు కదా.
అదే రాసిలేడంట, సెక్రటరీ రాసిలేడంట.
పట్టుకో
పలానా మూడు లక్షంలో టొంకలు పోయింది అని చెప్పి రాయిస్తే అయిపోతుంది అని అంటే రాసిన రాసిన అన్నాడు.
లేదు.
పట్టు నర్సు.
ఎట్లుంటుంది అంటే ఆడ ఒకటి పేపర్ ఉంటుంది, బుక్ ఉంటుంది. మనం ఏం చెప్పే సమస్య లేకుండా ముందు రాసి పెట్టాలి.
గట్టిగా పట్టుకోరా.
యా గేర్లో పోయింది ఆ గేరు పక్క రాసి పెట్టాలి. రాసి ఆడ సంతకం చేసి పెట్టినామనుకో ఖచ్చితంగా వచ్చి ఆ బుక్కునే చూస్తాడు.
పని పడుకో.
ఆ బుక్కులో రాసినాక వాని మీద ఎంతైనా కొట్లాడనీకి వస్తుంది. ఒట్టిగా మనం కొట్లాడ్డాం అనుకో, నువ్వు ఇప్పుడే చెప్తున్నావు అంటావు. ఆ మొగోళ్ళు అవసరం ఉంది ఆడ పట్టనీకి. ఇప్పుడు ఆడ నలుగురిని నేను పిలిస్తే వచ్చిరి, ఏమో పిలిస్తే రారు.
ఆమెను కూడా తీసుకొని పోవచ్చు కదా!
మాకే సరిగ్గా తెలియదు, ఆయమ్మకు పూర్తిగా ఎట్లా చెప్పగలుగుతాం?
మరి ఆవిడ మధ్యలో వచ్చారు కదా! మీ దగ్గరికి ఏదో మాట్లాడటానికి వచ్చారు కదా! అప్పుడైనా ఒకసారి అక్కడి వరకు తీసుకుపోయి ఇదయితుంది ఇక్కడ అని చూపించొచ్చు కదా!
చూస్తుంది కదా ఆయమ్మ ఇంటి పని ఏదో అడిగాను అంటే సరే మంచిదన్నని ఆయమ్మ కానీ చెప్తే మళ్ళీ నేను ఇక్కడ రిటర్న్ మళ్ళీ వస్తాను. ఆడవిళ్ళు అంత దూరం పోవాలంటే కొన్ని ఇంటి పనులు కూడా ఇబ్బంది అవుతాయి. ఆయమ్మ ఉండే హోదాలో నేనే ఉండింటే ఆయమ్మని ఇంకా రానియకుంటే ఎందుకు రావస్తుంది? ఇప్పుడు ఆడవిళ్ళ పని మగపిల్లలే మేము చేయలేం. అన్నము వండి పెట్టిన అన్నమైనా సరే మేము వేసుకొని తినగలుగుతాం.
కానీ వండటం మాత్రం ఆమె పని.
వండటం మాత్రం ఆమె పని.
కొంచెం పెడతారా, కడుపు నిండా తింటారా?
అందరికి ఎక్కువ పెడతారు. మూడో తరగతికి కొంచెం పెడతారు.
చెప్పు.
చిన్నయో పెద్దయో చదువుకునికి ఆమె పని.
ఫస్ట్ రాస్తే ఎవరు ఫస్ట్ రాస్తారు, నువ్వా అన్న?
నేనే.
తిరిగి వచ్చినా కానీ ఇంట్లో పని సాయం కాడు. ఈ ఊరికి పద్ధతి లేదు అట్లా. పక్కింటోడు చూస్తే ఏమంటాడు, ఆమెను పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అనే మాటలు.
సరస్సుగా లేచి ఇప్పుడు నేనంటే ఏదో పని ముట్టుకునకుండా వెళ్ళిపోతా. ఆమె చేయకపోతే తప్పు కాదు కదా. ఆడవిల్ల 2% చేస్తే మగపిల్లాడు 1% చేస్తాడు. ఆడవిల్ల చేసినంత కష్టం మగపిల్లాడు చేయం, చాలా పని చేస్తుంది.
ఎక్కువ.
మగపిల్లలను చేయం, అంత ఓపిక లేకుంటుంది. పొద్దున్నే లేచి ఆయమ్మ ఓకులు ఉడిచి 12 పనులు చేసి అన్నం వండి అన్నీ చేసి మనకు ఏదో ఇంత చెంబుతో నీళ్ళు ఇచ్చి వేసుకొని రావాలి. మనం ఆడ ఇడిచి ఈడ ఆయన దుస్తులు కానీ బట్టలు కానీ ఏమన్నా ఆడ వారేసిపోతాం. వాళ్ళు అన్నీ సాఫ్ చేయాలి.
బట్టలే కానీ బాసనలే కానీ వంటనే కానీ ఎప్పుడైనా నేనే చేసుకుంటాను నా పని నేను. ఆయన చేయాలని అనుకోడు, చెయ్యాలి ఆయన అని నాకు కూడా అనిపించదు. ఆయన చేయాలి ఈ ఆడి పని అని, నేనున్నాక ఆయనను ఎందుకు చేయించాలి అనిపిస్తుంది.
ఇప్పుడు నా లోపల పని నేనే ఉన్నాను, నీ పని నేనే ఉన్నాను అనుకో, అది కరెక్టే. కానీ పదవులు ఇప్పుడు బయట పదవులు కానీ ఇంట్లో పదవులు కానీ, ఇంట్లో ఆడవిల్ల, బయట మగపిల్ల అంతే.
మేము చిన్నగా చూసినప్పటి నుండి జీతాలు ఉండి కష్టాలు ఉండి కూళ్ళు చేసి ఊరు లోపల ఎవరు ఏ పెత్తనం ఎట్లా చేసిండ్రు, ఈ ఊళ్ళో ఇప్పటి నుండి 20 సంవత్సరాలు ఎవరు సీనియర్ చేసిండ్రు, అంతకుముందు ఎవరు చేసిన వాళ్ళు ఎవరున్నారు.
చెప్తే కొంచెం వాటి ఇంత 6 వేలు చేస్తే ఎంత 9 వేలు ఇట్లా కంకర వెళ్ళాలి ఇంకా.
సంవత్సరంన్నర లోపలే మేము పోతున్నాం వస్తున్నాం. బయటికి 10 రూపాయలు బస్ కిరాయి పెట్టుకుపోతున్నాం, మళ్ళీ ఇంటికి వచ్చి కూర్చుంటున్నాం.
మరి లేదంటే ఎట్లా మరి పైసలన్నీ ఎట్లా చెప్పు మరి. పైసల కాడికి తీసుకొని ఇచ్చేయి.
పలాని అదే వన్వాడు ఉంది, అదే నాయనపల్లి ఉంది, ఆ పక్కల మండలం కింద ఇన్ని ఊళ్ళు ఉన్నాయి. ఆ ఊళ్ళో ఎవరిది సీనియర్ ఉంది, ఎవరిది ఎక్కువ జరుగుతుంది, అట్లా మేము బయట తిరిగినప్పుడు కానీ ఇంతకుముందు నుంచి కూడా కానీ అటువంటి మాకు గుర్తుంటాయి. మరి పలానా ఊళ్ళో పని ఎట్లా అయింది, అది జోక్యం తీసుకుంటాం అన్నట్లు మేము. ఆడవాళ్ళకి తెలియదు అది. వాళ్ళు ఇప్పుడే అమాయకతంగా ఇప్పుడే వెళ్ళారు కదా. రామారావు చచ్చిపోయినప్పుడు కూడా ఆ అమ్మకు ఎమ్మెల్యేలు ఎవరు, ఎంపీలు ఎవరు, మంత్రులు ఎవరు, ముఖ్యమంత్రి ఎవరు, అసలు విషయాలు కూడా ఆమెకు తెలియదు అన్నారు.
ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరో తెలుసా?
చంద్రబాబు నాయుడు.
ప్రధానమంత్రి ఎవరో తెలుసా?
ఏనా బీజేపీ పేరు వస్తలేదు తొందరగా.
వాజ్పేయి
వాజ్పేయి.
అరుణ సిపిఐఎం సహకారంతో పోటీ చేసింది. చుక్కయ్య పార్టీలో ఎన్నో సంవత్సరాల నుంచి మెంబర్గా ఉన్నాడు.
ఆ పార్టీ పేరు కూడా నాకు వస్తలేదు. సుత్తే కొడవలి చెప్పడానికి కూడా రాకుండే.
హన్వాడ మండలం చూస్తే హన్వాడ మండలంలో ఈ చదువుకున్న పిల్లలు కూడా ఎక్కువ రకంగా కూడా దిక్కు కూడా లేని పరిస్థితి ఉంది.
నన్ను మంచోళ్ళ అని ఎవరు అనరు అనుకో, నేను ఇంట్లో ఉండేదాన్ని కదా. ఆయన మంచిగా ప్రజల్లో తిరుగుతాడు, అందరికీ ఆపద వచ్చినా కానీ ఒక టైంలో ఆదుకున్నవాడు.
అంతేకాకుండా అక్కడ పనులు, ఊర్లో పనులు లేక మనోళ్ళు ఉన్నారు కానీ అదేవిధంగా ఇతర పట్టణాలకు కూడా వలస వెళ్ళి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు.
అన్నిట్లో యశవాడాలంటే సుక్కాయ గ్రేటు. చదువుకోలేడు కానీ బుద్ధిగా మాట్లాడతాడు.
గతంలో బాగా దానిపైన ఆధారపడి జీవిస్తున్నట్టు ఆ కుటుంబాలు ఈరోజు గ్యాస్ రావడం వల్ల కట్టెలు కూడా అమ్ముడుపోక వాళ్ళ ప్రధాన వృత్తే కట్టెలు అమ్ముకోవడం.
సరే మంచిదే, ఆయన భార్యకి వేద్దాం మరి.
ఈ మహిళలకు రిజర్వేషన్ ఇచ్చి మహిళలని ఇప్పుడు ఈ ఎస్సీలకు తెచ్చి ఎస్సీలు ఒక దళితులనే చూపు చూస్తావా, లేకపోతే డబ్బు లేదని చూపు చూస్తావా? ఈ దళితులు పైకి రాకూడదని అనుకోనే కదా మీరు.
పల్లె మేలుకోవాలి, పతిలు మేలుకోవాలి, మహిళ మేలుకోవాలి, సమాజం అంతరించాలి.
మునిమోక్షం నుండి రాజకీయాలలో ఉన్న దళితురాలు అరుణ ఒక్కతే కాదు, అక్కడ సర్పంచ్ నవనీత కూడా దళితురాలే.
సర్పంచ్ నవనీత మునిమోక్షంలో ఉండరు. నవనీత తన కుటుంబంతో పాటు మహబూబ్ నగర్లో ఉంటుంది.
ఊర్లో ఉండి స్టడీ పాడవుతుంది. మనమే వేరే వాళ్ళని తీసుకొచ్చి మనం చదివిస్తున్నాం, ఎక్కడ తోటల్లో అక్కడ ఇక్కడ తీసుకొచ్చి చదివిస్తున్నాం. ఉన్న పిల్లగాని స్టడీ పాడు చేసినంటే బాగాలేకుంటుంది కదా మేడం.
నవనీత కుమారుడు మహబూబ్ నగర్లోని ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడు. ఆమె భర్త ప్రభుత్వ పాఠశాలలో టీచర్.
మా ఊరిది ఒకటి చరిత్ర, సర్పంచ్ ఉన్నోళ్ళు ఇంతవరకు ఎవరు ఊళ్ళో ఉండలే. సరే మేము ఇట్లే 5 సంవత్సరాలు ఉంటే కానీ నా జాబ్ పోతుంది, అది ఏదో అది ఒకటి ఇక నమ్మకంలాగా అనిపించింది. అందుకని మనం ఊళ్ళో ఉండకుండా రాజకీయం చేయాలని. ఇది మొత్తం ఎంత అయింది అనేది చెప్పు. ఆ కార్యక్రమాన్ని మొత్తం ఆ ఎజెండా ప్రకారంగా నడపగలుగుతుంది ఈమెని. ఇంకా దాంట్లో ఎవ్వరు ఇన్వాల్వ్ కాము.
మీటింగ్లు ప్రతి ఒక్క దానికి నేను వెళ్తూనే ఉంటాను రోజు.
నిన్న ఒక మీటింగ్ అయింది మీ ఊర్లో. ఏం మీటింగో తెలుసా మీకు ఏమన్నది?
మహిళా ఏం మీటింగ్ మేడం?
నిన్న మీ ఊర్లో ఏదో మీటింగ్ జరిగింది, ఏదో కమిటీ ఏదో ఒకటి ఫామ్ చేశారు. అదేంటో దాని గురించి ఏమన్నా తెలుసా?
అదే మహిళల గురించి మేడం, మహిళా సంత మీటింగ్.
మహిళా సంత మీటింగ్ అని తెలుసా? మహిళా సంత మీటింగ్ కాదు, అక్షర కిరణం వాళ్ళు.
అక్షర సంక్రాంతి మీటింగ్ మేడం, అక్షర సంక్రాంతి.
అది మీకు చెప్పారా మీ మరిది?
చెప్పాను.
మరి చెప్పారా?
చెప్పాను.
ఇక్కడ నోట్బుక్ ఇది ఎవరికి ఇష్టం లేదు లేదా? కూర్చోమని కూర్చో. నెక్స్ట్ నువ్వు ఇక్కడ.
మీరు లేనందుకు మీ మరిది గారు వచ్చారు అక్కడికి. ఆయన.